యో మామ, చూస్తా ఉండావుగా, మన మదనపల్లికే మరింత అందాన్ని పెంచే విధంగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ చాట్ హౌస్. దీని పేరు మెజెస్టిక్ the chat house. ఇది మన మదనపల్లి ఎస్బీఐ కాలనీ నుంచి జ్ఞానోదయ గ్రౌండ్కు పోయే దారిలో నారాయణ స్కూల్కి ఆపోజిట్లోనే ఉంది మామ. ఈ నెల 20 అనగా జూన్ 20న అత్యంత గ్రాండ్గా ఓపెన్ చేస్తున్నారు. యో మామ, ఎట్టాంటి ఎట్టాంటి షాప్స్కి హోటల్స్కి ఓపెనింగ్ అంటే చాలు మామ, ఫస్ట్ ఉంటావు కదా, అట్టాగే ఈడ కూడా నీ బంగారు పాదం ఒక్కసారి పెట్టిపో మామ. ఇక ఈ చాట్ హౌస్ విషయానికి వస్తే మామ, మన మదనపల్లిలో మరెక్కడా లేని విధంగా ఓపెన్ ప్లేస్లో బ్యూటిఫుల్ లైటింగ్లో చల్లగాలులలో కూర్చొని మీకు నచ్చిన ఐటెం తింటూ ఉంటే నా సామిరంగా. అన్నట్లు ఇందులో ఏమేమి దొరుకుతున్నాయో చెప్పనే లేదు కదా మామ. ఇందులో ముఖ్యంగా chicken items lots of variety లభిస్తున్నాయి. దాంతో పాటు ఆడవారికి బాగా ఇష్టమైన పానీపూరి కూడా లభిస్తూ ఉంది. Momos, French fries, burgers, cool drinks, mojitos, lots of variety items లభిస్తున్నాయి. సాయంత్రం సరదాగా అలా కాసేపు బ్యూటిఫుల్ లైటింగ్లో మంచి అంబియన్స్ని చూస్తూ అలసటంతా పోగొట్టుకోవాలనుకుంటే మన మెజెస్టిక్ చాట్ హౌస్కి రావాల్సిందే మామ.